telangana లో నైరుతి రుతుపవనాల సీజన్ సెకండ్ హాఫ్ మంచి వర్షాలే కురుస్తాయని భారత వాతావరణ శాఖ వెల్లడించింది. సగటు వర్షపాతం 2 నెలల సాధారణం కన్నా ఎక్కువే నమోదవుతుందని IMD వెల్లడించింది. ఈ ఏడాది వర్షాకాల సీజన్ రెండో అర్ధభాగంలో వర్షాల పరిస్థితిపై IMD తాజాగా అంచనాలను ప్రకటించింది. 2 నెలల సగటు ఎక్కువే ఉన్న ఆగస్టులో మాత్రం తక్కువ వర్షాలే పడతాయని IMD తెలిపింది. అయితే సెప్టెంబర్లో మాత్రం భారీ వర్షపాతం రికార్డయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. మొత్తంగా ఈ 2 నెలలు కలిపి సగటు వర్షపాతం 106% కన్నా ఎక్కువగా నమోదయ్యే అవకాశాలున్నాయని పేర్కొంది. ఇక ఆగస్టులో మాత్రం 94 నుంచి 106% మధ్య నమోదు కావచ్చని తెలిపింది. అయితే ఈ నెలలో రాష్ట్రంలోని ఉత్తరాది జిల్లాలలో వర్షభావ పరిస్థితులు ఏర్పడవచ్చని వెల్లడించింది. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలలో సాధారణం కన్నా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలున్నాయని IMD తెలిపింది. దక్షిణాది జిల్లాలలో మాత్రం సాధారణం కన్నా ఎక్కువ వర్షపాతం రికార్డయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక వచ్చే నెలలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు కురుస్తాయని IMD పేర్కొంది. అయితే జూలైలో మంచి వర్షాలే పడ్డాయి. రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ఆశించిన సమయం కన్నా ముందే ప్రవేశించిన జూన్లో సగటున 130.3 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదవ్వాల్సి ఉన్న 104.2 మిల్లీమీటర్ల వర్షపాతమే రికార్డైంది. 20% లోటు ఏర్పడిందని, ఇందుకు గాలుల ప్రభావం ఉండడం, అల్పపీడనాలు ఏర్పడకపోవడంతో వర్షభావ పరిస్థితులు నెలకొన్నట్లు తెలుస్తుంది. అయితే జూలైలో మాత్రం వర్షాలు పుంజుకున్నాయి. రెండో వారం వరకు సరైన వర్షాలు లేకపోయినా ఆ తర్వాత బాగానే పడ్డాయి. జూలై 16 నుంచి రాష్ట్రంలో వరుసగా భారీ వర్షాలు కురిశాయి. రాష్ట్రమంతా ముసురు పట్టింది. దీంతో లోటు వర్షపాతం దాదాపుగా కవర్ అయిపోయింది. జూలైలో 227.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదాల్సి ఉండగా 237 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షాలు ఒకే చోట పడకుండా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో డిస్ట్రిబ్యూట్ అవడంతో అన్ని జిల్లాల్లోనూ లోటు వర్షపాతం కవర్ అయిపోయింది. మొత్తంగా ఈ సీజన్లలో ఇప్పటి వరకు 363.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవ్వాల్సి ఉండగా 342.4 మిల్లీమీటర్లు రికార్డైంది. అయితే ఆగస్టు చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల మొత్తం భారీ వర్షాలు కురవనున్నట్లు IMD విడుదల చేసిన రిపోర్ట్లో స్పష్టం చేసింది.